జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తి యోగము పంతొమ్మిదవ శ్లోకము. తుల్య నిందాస్తుతి మౌనీ సంతుష్టోయేన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఏ భక్తుడైతే దూషణను భూషణను తిరస్కారాన్ని లెక్క చేయడో, లేదా ఎవరైనా తిట్టినా పొగిడినా తిరస్కరించినా నిర్లక్ష్యము చేసినా వాటిని సమబుద్ధితో స్వీకరిస్తాడో, ఏ భక్తుడైతే ఆత్మనే ధ్యానము చేస్తూ మననము చేస్తూ ఉంటాడో, ఏ భక్తుడైతే తనకు ఉన్నటువంటి వాక్కుని సక్రమంగా నియమం ప్రకారము వాడుతూ ఉంటాడో, ఏ భక్తుడైతే లభించిన దానితో శరీరాన్ని పోషించుకుంటూ తృప్తిగా ఉంటాడో, ఏ భక్తుడైతే ప్రాపంచికమైనటువంటి ఇండ్ల మీద, భూముల మీద, ఆస్తుల మీద ఆసక్తి లేకుండా ఉంటాడో, ఏ భక్తుడైతే ఆత్మనే పొందాలి అని అనుకుంటూ ఆత్మతో సంగము పెంచుకుంటాడో, అట్లాంటి భక్తుడంటే నాకు చాలా ఇష్టం. అట్లాంటి భక్తులు నాకు ప్రియమైనటువంటి భక్తులు అంటూ శ్రీకృష్ణ పరమాత్మ నిష్కామకర్మను చేస్తూ ఆత్మను ధ్యానము చేస్తూ తాను చెప్పినటువంటి గుణములన్నింటినీ కూడా సంస్కరించుకున్నటువంటి వారు తనకు ప్రియమైనటువంటి వారు అని ఆ గుణములను వివరిస్తూ మనను ప్రోత్సహిస్తూ ఉన్నాడు ఆ గుణములను సంస్కరించుకోవటం కోసం.
ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ సాక్షాత్తుగా భగవానుడే మనను ఆ ఉన్నతమైనటువంటి మంచి గుణములను సంస్కరించుకోమని ప్రోత్సహిస్తూ ఉన్నాడు కనుక వెంటనే పరమాత్మ వివరిస్తూ ఉన్నటువంటి గుణములను మనలో కలిగించుకునేటటువంటి, సంస్కరించుకునేటటువంటి ప్రయత్నాన్ని అన్ని విధాలుగా అన్ని వేళల్లో చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. తుల్యనిందాస్తుతిర్మౌని సంతుష్టోయేన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని ఈ రకంగా స్తోత్రం చేస్తూ ఉన్నాడు. ఓ దేవదేవా నారసింహస్వామి, నువ్వు సృష్టి చేసేటటువంటి క్రమములో చతుర్ముఖ బ్రహ్మను నువ్వు మొట్టమొదట ఆవిర్భవింపచేస్తే బ్రహ్మ తనకు కారణమేమిటో తెలియక తల్లడిల్లిపోయాడు. తన ఆవిర్భావానికి మూలకారణము ఎవరో కనిపించక తల్లడిల్లిపోయి అప్పుడు తపస్సు చేసి నిన్ను దర్శించాడు. ఆ రూపమే ఆనాడు ఆ చతుర్ముఖ బ్రహ్మ దర్శించినటువంటి ఆ రూపమే నీ విరాట్ రూపము కదా తండ్రి. ఏవం సహస్రవదన అంఘ్రి శిరః కర ఉరు నాస ఆద్య కర్ణ నయన ఆభరణ ఆయుధ ఆఢ్యం. భగవన్, ఆ విరాట్ రూపములో వేల కొలది ముఖములు, వేల కొలది పాదములు, వేల కొలది శిరములు, వేలాది హస్తములు, వేలాది ఊరువులు, వేలాది నాసికలు, వేలాది కర్ణములు, వేలాది నయనములు కలిగినటువంటి ఆ అద్భుతమైనటువంటి విరాట్ రూపాన్ని చతుర్ముఖ బ్రహ్మ ఆనాడు దర్శించాడు. ఓయి భగవంతుడా, ఆ విరాట్ రూపము సకలాభరణములతో దివ్యమైనటువంటి ఆయుధములతో విరాజిల్లుతూ అద్భుతమైనటువంటి పీతాంబర ధారణతో ప్రకాశిస్తూ ఉంది. అట్లాంటి విరాట్ రూపాన్ని చతుర్ముఖ బ్రహ్మ దర్శించాడు. ఆ మహాపురుష రూపాన్ని చూసి బ్రహ్మ బ్రహ్మానందాన్ని పొందాడు కదా తండ్రి. ఇక ఆ తర్వాత నువ్వు బ్రహ్మకు వేదములను ఇచ్చావు. ఆ వేదములను మధుకైటభులు దోచుకొని పోతే నువ్వే మళ్ళీ తస్మై భవాన్ హయశిరః తనువం హయగ్రీవ రూపాన్ని దాల్చి ఆ రాక్షసులను చంపి వేదములను మళ్ళీ బ్రహ్మకు ఇచ్చావు కదా. ఓయి భగవంతుడా, ఆ రకంగా నువ్వు అనేక సందర్భాలలో అనేకమైన ప్రయోజనముల కోసం ఒకసారి సురరూపములో, ఒకసారి నరరూపములో, ఒక్కొక్కసారి ఋషి రూపములో, మత్స్య రూపములో, కూర్మ రూపములో అవతరించి ఈ సకల లోకాలను పోషిస్తూ దుష్ట శిక్షణ చేస్తూ ఉన్నావు కదా తండ్రి. ఓ నారసింహస్వామి, కృత త్రేత ద్వాపర యుగాలలో నువ్వు అవతరించావు, కానీ కలియుగములో కనపడకుండా మరుగున ఉన్నావు. అందుకని నిన్ను త్రియుగుడు అని అంటారు. ఓయి భగవంతుడా, నా మనస్సు పాపములతో కలుషితమై ఉంది తండ్రి. కోరికల కోసము ప్రాకులాడేటటువంటిది నా మనస్సు. నీ కథారవిందములను ప్రేమగా వినడానికి అనుభవించడానికి ఆసక్తిని చూపించనటువంటిది, ఉపయోగపడనటువంటిది నా మనస్సు తండ్రి అంటూ ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు, స్తోత్రం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకము. తుల్యనిందాస్తుతిర్మౌనీ సంతుష్టో येన కేనచిత్ అనికేతస్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. తుల్యనిందాస్తుతిర్మౌనీ సంతుష్టో येన కేనచిత్ అనికేతస్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.